ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజున కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడిచ్చినటువంటి కొన్ని మాటలు మీకు తెలియజేయాలని నేను ఇష్టపడుతున్నాను. కాబట్టి ఈ మాటలు మీరు జాగ్రత్తగా వినండి. బైబిల్ని, దేవుని వాక్యాన్ని మనము క్షుణ్ణంగా అర్థం చేసుకునే దానికి దేవుడు కృపనిస్తాడు. ఇప్పుడు మొట్టమొదటిగా నేను యెబూసీయుల గురించి చెప్పాలనుకుంటున్నాను. ఈ యెబూసీయులు ఎవరంటే కనాను సంతానం. ఈ కనాను హాము కొడుకు. ఈ హాము నోవాహు కుమారుడు. నోవాహు హాముని శపించాడు. చెట్టు కింద నరికితే కొమ్మలంతా పోయినట్టుగా ఈ యొక్క హాము సంతానం అంతా కూడా శపించబడ్డారు. ఆ వాళ్ళ సంతానంలో నుండే మూడవ కుమారుడే ఈ ఒబీసీలు. ఈ ఒబీసీల దేశమే యెరూషలేము ప్రాంతం. ఒబీసీల దేశం ఒబీసీల దేశం అని యెరూషలేముగా మార్చబడింది. కాబట్టి యెహోషువ గ్రంథంలో మనం గమనిస్తే పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ మాట మనం గమనించవచ్చు. ఇశ్రాయేలు ప్రజలు ఈ యొక్క హోలీ ల్యాండ్, పరిశుద్ధమైన పట్టణాన్ని ఆక్రమించుకున్నప్పుడు ఈ యెరూషలేం అనే ఈ ప్రాంతం, ఒబీసీలు నివసిస్తున్న ఈ ప్రాంతం బెన్యామీన్లకు వచ్చింది. వాళ్ళ స్వాస్థ్యముగా బెన్యామీన్లకు వచ్చింది. ఈ బెన్యామీన్ బెన్యామీన్లు మొట్టమొదటి రాజు సౌలు గారు. మొట్టమొదటిగా దేవుని యొక్క మందిరము ఈ యొక్క సియోను కొండ మీద కట్టబడింది. ఈ సియోను కొండ మీద ఈ ప్రాంతంలో దేవుని మందిరం ఫస్ట్ ఉన్నింది. కీర్తన గ్రంథంలో మనం ఎక్కువసార్లు దావీదు గారు రాసినటువంటి కీర్తనలో కానీ, కీర్తన భాగంలో కానీ, యెషయా గ్రంథంలో కూడా అనేక సార్లు మనకు ఈ సియోను కొండ మీద కొండను గురించి కానీ, సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, సియోనులో నుండి దేవుడు నిన్ను దీవిస్తున్నాడు, సియోనులో నుండి దేవుడు మాట్లాడినట్టుగా మనకు లేఖనాల్లో ఉంటుంది. కిద్రోను వాగు పక్కన మందిరము ఈ ప్రాంతంలో కట్టబడింది. ఆ తర్వాత సౌలు రాజుగా ఉన్న దినాలన్నీ కూడా మందసాన్ని గురించి కానీ, దేవుని మందిరాన్ని గురించి కానీ పెద్దగా పట్టించుకున్నవాడు కాదు. సౌలు రాజు ఎంతసేపు డబ్బు సంపాదించుకుందాం, ఎంతసేపు పలుకుబడి సంపాదించుకుందాం, ఎంతసేపు అదే అదే విధంగా ఉన్నాడు. కానీ దేవుని మందిరాన్ని గురించి కానీ, దేవుని మందసాన్ని గురించి కానీ, దేవుని యొక్క ఆ సంఘములో ఎలా ఉందనే సంగతి కానీ ఆయన పెద్దగా పట్టించుకునేవాడు కాదు.
ఈయన సౌలు రాజు బెన్యామీను గోత్రంలో వచ్చాడు కనుక మొట్టమొదటి రాజుగా ఈ సియోను కొండ మీద రాజుగా ఉన్నాడు ఆయన. ఇదే మొట్టమొదటిగా దావీదు గారు కానీ రాజు అయ్యి ఉంటే సియోను కోట పైన ఉంది, అలాగే దేవుని మందిరం కింద ఉంది, పొయ్యే దారిలో ఉంది, కింద డౌన్లో ఉంది, కిద్రోను వాగు పక్కనే ఉంది. అదే దావీదు గారు కానీ రాజు కానీ మొట్టమొదటిగా అయి ఉంటే దేవుని మందిరం పైన పెట్టుండేవాడు, దావీదు గారు కింద ఉండేవాడు. ఆల్రెడీ సౌలు రాజ్య పరిపాలనలో సియోను కోట కట్టించుకున్నాడు, మందిరం అక్కడ ఉంది. దావీదు గారు ఆ విషయంలో చాలాసార్లు బాధపడతాడు. నేను మందిరంలో ఉండడం ఏంటి, కోటలో ఉండడం ఏంది, నా దేవుడు నివాసము గుడారాల్లో ఉండడం ఏందని చాలాసార్లు బాధపడతాడు. దేవుని మందిరాన్ని కట్టాలా కట్టాలనుకున్నప్పుడు దేవుడు చెప్తాడు, నేను నీ కుమారుని ద్వారా నేను మందిరాన్ని కట్టించుకుంటాను, నీ రక్ నీ చేతులు రక్తముతో నింపబడి ఉన్నాయని దేవుడు చెప్తాడు. అందువలన దావీదు గారు మందిరాన్ని కట్టలేదు, కానీ లేకపోతే దావీదు గారు మందిరాన్ని కట్టుండేవాడు, ఆ ప్రాంతంలోనే కట్టుండేవాడు. కానీ దేవుని ప్రణాళిక వేరే. దేవుని ప్రణాళిక దావీదు గారి రోజుల్లోనే దేవుడు చూపించాడు. ఆ యొక్క మోరియా కొండ మీద కత్తి దూసినటువంటి ఒక దేవదూత రావడంతో అక్కడ తెగులు చేత కొన్ని వేల మంది చనిపోతారు. మోరియా కొండ మీద ఉన్నటువంటి ఒక కళ్ళం, అర్నోను కళ్ళం, ఆయన అడుగుతాడు, అయ్యా ఈ స్థలం నాకు కావాలి, ఇది ఎంత అమ్ముదామంటే, అయ్యా రాజుగారు నేను మీకు అమ్మడం ఏంటి, ఫ్రీగా తీసుకోమంటే, ఫ్రీగా నాకు అవసరం లేదు, నువ్వు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి తీసుకుంటావు అన్నప్పుడు డబ్బులు ఇచ్చి ఆ స్థలాన్ని దావీదు గారు కొన్నాడని. ఎందుకు దేవుడు ఆ మోరియా కొండ మీదనే మందిరం కట్టమన్నాడు అని అంటే, ఇశ్రాయేలు దేశం మొత్తం మీద ఇశ్రాయేలు దేశం మొత్తం మీద సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అది మోరియా కొండ. మోరియా కొండ మీద నుంచి మనం పరమడుగా స్ట్రైట్గా చూసినట్లయితే అక్కడ ఒలీవ కొండ ఉంటుంది, హైట్గా ఉంటుంది. దక్షిణంగా దక్షిణంగా చూసినట్లయితే ఇటు సైడు బెత్లెహేము, మృత సముద్రము అయి ఉంటాయి. ఉత్తరంగా చూసినట్లయితే ఆ ఉత్తరం సైడు సియోను కోట ఎత్తులో కనిపిస్తుంది. కాబట్టి ఆ మధ్య సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అదే మోరియా కొండ. ఆ కొండ మీదనే అబ్రహాము గారు తన కుమారుడైన ఇస్సాకుని బలిగా ఇవ్వాలని ఇష్టపడతాడు. కానీ దేవుడు అక్కడ ఒక కొమ్ములు తగులుకున్న పొట్టేలు చూపించి తన కుమారుని విడిపిస్తాడు. కాబట్టి ఈ చరిత్ర అండి చాలా గొప్ప చరిత్ర, ఉన్నతమైన చరిత్ర. మొట్టమొదటి రాజు సౌలు ఏర్పడ్డాడు. అందుకనే సియోను అనే మాట ఒక దైవ సేవకుడు ఒకసారి ఒక దైవ సేవకుడు అడిగాడు, దేవుని మందిరం ఎక్కడుంది అని. దేవుని మందిరమా? అది మోరియా కొండ మీద ఉన్నా. కాదయ్యా, సియోను కొండ మీద ఉందన్నాడు. నాకు కూడా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉండింది. ఎప్పుడైతే యెరూషలేము యాత్రకి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, లోనే సియోను కోటకి ఎక్కుతున్నాము, ఆ వెళ్ళే టైంలోనే అక్కడే దేవుని మందిరం ఉంది, ఆ తర్వాత సియోను కోట వస్తుంది. కాబట్టి దేవుని మందిరం అక్కడ ఉండింది. కాబట్టి తర్వాత మోరియా కొండ మీదకి మార్చబడింది. అది సొలొమోను గారు చాలా గొప్పగా, చాలా బంగారంతో వెండితో అది శృంగారంగా ఆ మందిరాన్ని కట్టించడము జరిగింది. దావీదు గారైతే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలుక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ఆనందించేవాడు ధన్యుడు, దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించేవాడు ధన్యుడు, నీటి కాలువ వారన నాటబడిన చెట్టు వలె ఆకువాడక ఫలిస్తాడన్నాడు. ఈ ఒబెసీలు కనాను అలాగే హాము ఎందుకు శపించబడ్డాడు? వాళ్ళ నాన్నని ఎగతాళి చేశాడు, తన్ను గేలు చేశాడు. ఒక దేవుని కొరకు నిలబడినటువంటి ఒక ప్రవక్త అయినటువంటి ఒక నోవాహు గారిని ఎగతాళి చేశాడు, అపహాస్యం చేశాడు. అపహాసకుడు ఏమైపోయినాడు? శపించబడ్డాడు. అతను శపించబడ్డం కాదు, కుటుంబం కూడా శపించబడింది. కాబట్టి ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎవరిని కూడా అపహాస్యం చేయకూడదు. అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించేవాడు ధన్యుడు. కాబట్టి దావీదు గారు దేవుని హృదయానుసారుడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నా అంటే, ఒకటి సియోను కొండ నేను చూపిస్తున్నాను, సియోను కొండ, తర్వాత they first దేవుని మందిరం, ఫస్ట్ రాజు సౌలు గారు, తర్వాత ఆయన మరణించిన తర్వాత దావీదు గారు అక్కడికి వస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది? ఇది ఈ దేవుడు నాకు ఇచ్చిన తలంపులను బట్టి అద్భుతమైన విషయాలు అయితే తెలియజేస్తున్నాను. జాగ్రత్తగా వినండి. నేను పెడుతున్న ప్రతి వీడియో చూడండి, వినండి, ఆత్మీయమైన మేలు పొందండి. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the lord.